Delhi వీధి కుక్కల బెడదపై సుప్రీం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజధాని ప్రాంతంలో కుక్కలు కనిపించడానికి వీల్లేదని, వాటిని షెల్టర్స్కి తరలించాలని ఆదేశించింది. మరో రెండు నెలల్లో ఇదంతా జరిగిపోవాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తూ తీర్పు వెలువరించింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. జంతు ప్రేమికులు, జంతు హక్కుల పరిరక్షణ సంస్థలు ఈ తీర్పుని సమీక్షించాలని కోరుతున్నారు. Bollywood stars Janhvi Kapoor, John Abraham, Varun Dhawan, Rupali గంగూలీతో సహా పలువురు సినీ ప్రముఖులు అభ్యంతరం చేయగా, తాజాగా నటి సదా దీనిపై బోరున విలపిస్తూ ఒక వీడియో పోస్ట్ చేశారు. వీధి కుక్కల విషయంలో సుప్రీం కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. దేశ రాజధాని ఢిల్లీలో పెరుగుతున్న కుక్కకాటు ఉదంతాలపై మండిపడ్డ అత్యున్నత న్యాయస్థానం ఎన్సీఆర్లోని వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తరలించాలని సోమవారం ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో ఎక్కడా కూడా వీధి కుక్కలు కనబడడానికి వీల్లేదని, స్ట్రీట్ డాగ్స్కి అనుకూలంగా సమర్పించే ఎలాంటి దరఖాస్తును అనుమతించేది లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. సుప్రీం కోర్టు తీరుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండగా నటి సదా సోషల్ మీడియాలో వేదికగా ఈ విషయంపై స్పందించారు.
एक केस, एक रेबीज का केस जो प्रूव हो चुका है कि रेबीज की वजह से था थी भी नहीं वो डेथ जो लड़की की हुई है, उसको लेके three lakhs dogs are going to be relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelters that can accommodate that many dogs in just eight weeks of time. It is only going to be a mass killing of the dogs. It is the incompetence of the government and the local municipal bodies who have not been able to vaccinate these many dogs. They have not been able to sterilize these dogs. अगर ये A B C का जो प्रोग्राम है जो इतने सालों से है, इसको कभी इम्प्लीमेंट किया गया होता, जिसके लिए अलग से बजट अलोकेटेड है, तो आज ये दिन आता ही नहीं। AnimalLovers, the local N G Os, they're trying their best to get the dogs and cats sterilized in their communities. They make sure that the feeding is done. They make sure that if the dogs and cats are sick, they get them treated. सब कुछ अपने जेबों से होता।
రేబిస్ వ్యాధి రాకుండా స్ట్రీట్ డాగ్స్కు వ్యాక్సిన్ ఇవ్వకపోవడం ప్రభుత్వ అసమర్థత అని, వాటి కోసం బడ్జెట్ కేటాయించిన ఎన్నో ప్రోగ్రామ్స్ పెట్టినప్పటికీ స్థానిక సంస్థలు ఇంప్లిమెంట్ చేయలేదని సదా ఆరోపించారు. వీధి కుక్కలకు ఆహారం అందించడానికి, నివాసాలు ఏర్పాటు చేయడానికి AnimalLovers, కొన్ని ఎన్జిఓలు తమ వంతు సహాయం అందించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారన్నారు. కుక్కలు, పిల్లలు అనారోగ్య బారిన పడితే ట్రీట్మెంట్ అందిస్తున్నారన్నారు. తాను ఎన్నో ఏళ్ల నుంచి మూగజీవాల కోసం సహాయం చేస్తున్నానని, కానీ ఎన్జిఓలకు సర్కారు నుంచి ఎటువంటి సపోర్ట్ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లల్లో కుక్కలు, పిల్లులు పెంచుకునే వారందరూ ముందుకు వచ్చి తమ వాయిస్ వినిపించాలని, అలా చేయకపోతే వారు ఖచ్చితంగా జంతు ప్రేమికులు కాదని సదా అన్నారు. ఇండియా లాంటి దేశంలో ఇలాంటి జడ్జిమెంట్ వస్తుందని తాను ఊహించలేదని, ఈ తీర్పుతో తన హృదయం ముక్కలైందని కన్నీటి పర్యంతమయ్యారు. ఏమి చేయాలో తనకు తెలియడం లేదని, ఎవరిని కలవాలి, ఎలా ప్రొటెస్ట్ చేయాలనేది కూడా తెలియడం లేదని వాపోయారు.
इतने सालों से है, इसको कभी इम्प्लीमेंट किया गया होता, जिसके लिए अलग से बजट अलोकेटेड है, तो आज ये दिन आता ही नहीं। AnimalLovers, the local N G Os, they're trying their best to get the dogs and cats sterilized in their communities. They make sure that the feeding is done. They make sure that if the dogs and cats are sick, they get them treated. सब कुछ अपने जेबों से होता है, कोई सरकार की मदद नहीं मिलती है इन सब कामों में। And I'm saying that because I've been doing it for many years. And we make sure that the dogs and cats are sterilized in that particular area, क्योंकि नए बच्चे अगर पैदा होंगे तो वो फिर हमारी जिम्मेदारी होती है to get them adopted. And thanks to all these breed lovers, you are equally responsible for this situation in the country right now. Every single time that you all buy a breed dog or a cat, you are taking away the chance.
ఇటువంటి తీర్పు వచ్చినందుకు మనం సిగ్గుపడాలి అంటూ సదా బోరున విలపించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కనీసం ఐదు వేల కుక్కలను వసతి కల్పించగల షెల్టర్లను ఆరు నుంచి ఎనిమిది వారాల్లోగా ఏర్పాటు చేయాలని సుప్రీం కోర్టు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. తగినంత మంది సిబ్బందితో పాటు సీసీటీవీ కెమెరాలు, కుక్కల పునరుత్పత్తిని నిర్మూలించే శస్త్రచికిత్సలకు ఏర్పాట్లు వీటిలో ఉండాలని పేర్కొన్నారు. ఇంకా రేబిస్ బారిన పడి మరణిస్తున్న చిన్నపిల్లల్ని తిరిగి తేగలవా అని వీధి కుక్కలను వెనకేసుకొచ్చే సంస్థలను న్యాయస్థానం ప్రశ్నించింది. Justice J B Pardiwala, justice R మహదేవన్ల ధర్మాసనం తదుపరి విచారణకు ఆరు వారాలకు వాయిదా వేసింది. సుప్రీంకోర్టు తీరుపై జంతు హక్కుల పరిరక్షణ సంస్థలు అభ్యంతరాలు తెలిపాయి. కేంద్ర మాజీ మంత్రి, జంతు హక్కుల కార్యకర్త మేనకా గాంధీ ఈ తీర్పు ఆచరణ సాధ్యం కాదని అన్నారు. ఢిల్లీలో మూడు లక్షల వీధి కుక్కలు ఉన్నాయని, వీటి కోసం మూడు వేల షెల్టర్లు కావాలని, అందుకు పదిహేను వేల కోట్లు ఖర్చు చేసే పరిస్థితిలో ఢిల్లీ ప్రభుత్వం ఉందా అని ప్రశ్నించారు. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు ఆదేశాలను సమీక్షించాలని Bollywood hero John Abraham chief జస్టిస్కి లేఖ రాశారు. Bollywood stars Janhvi Kapoor, Varun Dhawan, Rupali Ganguly, Tollywood heroine Dimple హయాతితో సహా పలువురు సెలబ్రిటీలు ఈ తీర్పుపై అభ్యంతరాలు తెలిపారు.